ఏసీ ఏసీ కొద్ది గంట పనిచేయడం అవకాశం ఉంది. ఏసీ వెళ్ళిపోయిందంటే కొద్ది గంట.
సో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. అందరినీ కలవమని నేను చెప్తూనే ఉన్నాను, కానీ హాల్లో కూడా ఖాళీ లేదు. నేను చూసిన అవకాశం లేదు. చేయటం మా ఒక పిలుపుతోటి ఎంతో డైనమిక్ లీడర్స్ కి స్వాగతం తెలియజేయడం మాకు చాలా చాలా గర్వంగా ఆనందంగా ఉంది. సో మాకు మా రాష్ట్ర ఈ జన సారథ్యాన్ని, జన సముద్రాన్ని చూశాక సో చేసిన జర్నీ అంతా కూడా ఒక్కసారి ఇలా ఎనర్జీ వచ్చింది. అండ్ అదేవిధంగా సో ప్రియ కూడా దగ్గరలే కాదు, నెల్లూరు నుంచి వచ్చింది. బయట రాష్ట్ర లీడర్స్ మాత్రం లోకల్ ఒంగోలే. ఎస్, అండ్ మరొకసారి ఈ రోజు మన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నగారికి ప్రమాణ స్వీకారం సందర్భంగా విచ్చేసిన టీడీపీ కార్యకర్తలకు అలాగే నాయకులందరికీ కూడా పేరు పేరున హార్టీ welcome అండి. జై మరొకసారి.
తెలుగుదేశం పార్టీ
ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడిగా నియమితుడైన నియమితుడైన డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి అని నేను
ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడిగా నియమితులైన డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి నేను
తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు,
తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలతో, విధానాలు, నియమావళిని
విధానాలు, నియమావళిని అచంచల విశ్వాసంతో గౌరవిస్తూ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో
అచంచల విశ్వాసంతో గౌరవిస్తూ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీ బలోపేతం, ప్రజాసేవ,
పార్టీ బలోపేతం, ప్రజాసేవ, ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు
ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు నిబద్ధతతో, నిజాయితీతో,
నిష్ఠతో, నిజాయితీతో, బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా పనిచేస్తానని పార్టీ శ్రేణులతో సమన్వయంతో కేడర్ గౌరవాన్ని కాపాడుతూ కేడర్ గౌరవాన్ని కాపాడుతూ
బాధ్యతాయుతంగా పనిచేస్తానని పార్టీ శ్రేణులతో సమన్వయంతో క్యాడర్ గౌరవాన్ని కాపాడుతూ
ప్రజా సమస్యల పరిష్కారానికి
ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలగకుండా
నిరంతరం కృషి చేస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలగకుండా నైతిక విలువలు పాటిస్తూ
నైతిక విలువలు పాటిస్తూ నా పదవిని పార్టీ మరియు ప్రజల సేవకై అంకితం చేస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
నా పదవిని పార్టీ మరియు ప్రజల సేవకే అంకితం చేస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్
జై చంద్రబాబు నాయుడు గారు,
జై ఉగ్రన్న,
బాబు గారు, జై తెలుగుదేశం.
జై నారా లోకేష్ బాబు గారు, జై తెలుగుదేశం.
జై ఉగ్రన్న.
ఒంగోలు పార్లమెంటు కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, లేకపోతే సెక్రటరీలు అట్లా నియమితులైన నేను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, విధానాలు, నియమావళిని అచంచల విశ్వాసంతో గౌరవిస్తూ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీ బలోపేతం, ప్రజాసేవ, ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు నిష్ఠతో, నిజాయితీతో, బాధ్యతాయుతంగా పనిచేస్తానని పార్టీ శ్రేణులతో సమన్వయంతో కేడర్ గౌరవాన్ని కాపాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలగకుండా నైతిక విలువలు పాటిస్తూ నా పదవిని పార్టీ మరియు ప్రజల సేవకే అంకితం చేస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై తెలుగుదేశం. మీరు చివరికి లైన్ తీసుకోండి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డిసిప్లిన్కి మారుపేరు. దయచేసి ఇప్పుడు మీరంతా కూడా పార్టీ మీద అభిమానంతో, ఉగ్రన్న మీద అభిమానంతో ఇంతమంది వచ్చారు. దయచేసి సమయాన్ని
ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులుగా పదవి స్వీకారం చేపట్టినటువంటి అభిమానాన్ని మీ చిరు సన్మాన సత్కారాలతో తెలియజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. కాకపోతే గుంపులుగా రావద్దు, కొంచెం అర్థం చేసుకొని కొద్ది కొద్ది మందిగా రావాల్సిందిగా కోరుకుంటూ మైక్ వాల్యూమ్. శాఖ మాత్యులు, అదేవిధంగా మరొక మంత్రివర్యులు విచ్చేసిన వర్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తూ, అలాగే వేదికను అలంకరించిన ఎమ్మెల్సీ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ.
Thank you.
మనసు మాత్రం వెన్న. రికార్డులు తిరగరాసి ప్రకాశం జిల్లా పేరుని రాష్ట్రం మొత్తంలోనే టాప్ లో పెడతారన్న నమ్మకం మాకుంది. బాలాజీ గారు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ప్రకాశం జిల్లా నాయకత్వాన్ని ఎలాగైతే ముందుకు తీసుకెళ్లేరు అన్న పేరుని మనం ఇప్పటి వరకు విన్నాం. అటువంటి
కూడా హలో ఎలా కూర్చో. ఇప్పుడు మన
ట్రైన్ స్లో అయింది. ఈసారి ప్రకాశం జిల్లా దగ్గర వచ్చిన రికార్డులు రానట్టుగా ప్రతి కార్యకర్త పనిచేయాలని తెలియజేస్తూ ప్రకాశం జిల్లా అడ్డా అని తెలియజేస్తూ.
ఇక పేర్లు చెప్పలేకపోతున్నాం, ఇబ్బందిగా ఉంటుంది. వేదిక మీద ఉండే పెద్దలందరికీ ఇప్పుడే నూతనంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కమిటీలో నియమితులైనటువంటి పార్టీ క్యాడర్ అందరికి కూడా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సెక్రటరీలు, స్పోక్స్ పర్సన్స్, ఆర్గనైజర్లు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసి అత్యంత వైభవంగా, ఆనందంగా, సంతోషంగా, గొప్పగా కని వినిగిన రీతిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ఈ కమిటీకి మన అధ్యక్షుడు వెంట నడుస్తాం, వాళ్ళ అడుగులు అడుగు వేస్తూ, వాళ్ళ మాటకి మాట కలుపుతూ పార్టీ కోసం జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై హింద్.
Thank you sir.
మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు రా
శ్రీనివాసరెడ్డి గారికి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, ఏలూరు శాసనసభ్యులు సాంబశివరావు గారికి, అలాగే కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారికి, ఏపీ టూరిజం గారికి, డిసిసిబి బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారికి, డిసిఎంఎస్ చైర్మన్ కాశిరెడ్డి గారికి, మార్ ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ పక్కన కొద్ది పక్కన.
పార్టీ అధ్యక్షులు కానీ మా కనిగిరిలో నుంచి దాదాపు ఆరు వందల బండ్లు వేసుకొని.
చాలా విషయాలు పెద్దలందరూ మాట్లాడారు, సోదరులు మాట్లాడారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నేడు జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారి చేత నియమించబడినటువంటి కార్యవర్గం ఉగ్ర నరసింహారెడ్డి నాయకత్వంలో ఈ ఒంగోలు పార్లమెంటరీ పార్టీని నడపడానికి ముందుకు వచ్చింది. ఈ సందర్భంలో ఉగ్ర నరసింహారెడ్డి గారికి శుభాకాంక్షలను తెలియజేస్తూ, కార్యవర్గ సభ్యులందరినీ అభినందిస్తూ, చాలా ముందు భవిష్యత్ కార్యక్రమం చాలా పెద్దది ఉంది. ఇవాళ మనం అధికారంలోకి వచ్చామంటే గడిచిన సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు, అనేక సమస్యల్ని ఎదుర్కొని ఇవాళ మనం అధికారంలోకి వచ్చాం. సంవత్సరం లోపల సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నింటినీ అమలు చేసి నాడు చెప్పిన ప్రతి మాటని నెరవేర్చుకుంటూ ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ చట్టం దగ్గర నుంచి రాజముద్రతో కూడుకున్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకాల వరకు ఈరోజు మనం అన్నీ చేయగలుగుతున్నామంటే ఒక కఠోరమైన శ్రమ, ఒక అంకిత భావం కలిగినటువంటి పరిపాలనా వ్యవస్థ ఇవాళ మన ముందు ఉంది. ఆ వ్యవస్థను నడిపించేటువంటి నాయకుడిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిరంతరం శ్రమిస్తున్నారు. నిరంతర శ్రామికులుగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం యొక్క సమస్యలను పరిష్కరించి రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో వాళ్ళు చేస్తున్నటువంటి కృషిలో మనమందరం భాగస్వాములం కావాలి అని చెప్పి పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరొకసారి ఉగ్ర నరసింహారెడ్డి గారిని అభినందిస్తూ భవిష్యత్తులో చాలా కార్యక్రమాల్లో మీ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ప్రతి సందర్భంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ యొక్క నాయకత్వం చేసిన కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరూ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. భవిష్యత్తులో అనేక సందర్భాల్లో కలుసుకుంటాం, అనేక విషయాల గురించి ప్రస్తావన చేసుకుందాం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఇది ఒక మంచిది కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మిత్రులందరినీ కూడా అభినందిస్తూ వారికి స్వాగతం పలుకుతూ ఒంగోలు పార్లమెంటరీ పార్టీ భవిష్యత్తుకి ఇవాళ నాంది పడింది. ఈ నాంది పడినటువంటి సందర్భంలో అందరూ కలిసికట్టుగా కృషి చేయండి, పార్టీని బలోపేతం చేయండి, రాష్ట్ర నాయకత్వాన్ని, జాతీయ నాయకత్వాన్ని మనం ముందుండి నడిపించే పరిస్థితికి రావాలి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, ఇప్పటివరకు బాధ్యత వహించినటువంటి బాలాజీ గారికి, ఈరోజు నూతనంగా ప్రమాణం చేసినటువంటి జిల్లా పార్లమెంటరీ కమిటీ సభ్య కార్యవర్గ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి చైర్మన్స్కు, క్రియాశీలంలో ఉన్నటువంటి నాయకులకి, మీడియాకి అందరికీ నమస్కారాలు. ముందుగా అందరికీ కూడాను నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో తొమ్మిది గంటలు అవుతున్నప్పటికీ కూడాను ఇక్కడ ఉన్నామంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం ఎంత క్రమశిక్షణగా చిత్తశుద్ధిగా ఉన్నారో అర్థమవుతా ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, మహానాడు విజయవంతం మన జిల్లాలో మొదలుపెట్టినప్పటి నుంచి కూడాను మన అధికారం వచ్చేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రకాశం జిల్లాలో ముందుంది అనేది ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ గారి మధ్యలో చిరస్థాయిగా ఈ ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అనేది వారి మదిలో ఉంది. ఈ జిల్లాకి అభివృద్ధి పదంలో చేయడంలో వారు కీలకంగా ఆలోచిస్తారని తెలియజేస్తున్నాం. ఎన్నికల ముందు చెప్పినట్టుగా జిల్లాని మార్కాపురం జిల్లా ఏర్పాటు, కందుకూరు అద్దంకిని తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో కలపడంతో పాటు దీనివల్ల రామాయపట్నం పోర్టు, రామాయపట్నంలో పరిశ్రమల్ని ఈ ప్రకాశం జిల్లాలో కలిసినందువల్ల ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ప్రతి సంక్షేమం గత ప్రభుత్వం పది లక్షల కోట్ల అప్పులు చేస్తే అయినప్పటికీ కూడాను ఎన్నికల ముందు చెప్పినట్టుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కావచ్చు, దీపం రెండు పథకం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఇలాగా అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇవన్నీ తిరిగి ఏర్పాటు చేసి అభివృద్ధిలో ఆర్అండ్బి రోడ్లు, అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లు ఇవన్నీ చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. కానీ కార్యకర్తల గ్రామాల్లో మిగిలినటువంటి డ్రైన్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, పొలాలకు పోయి ఇలాంటివి ఉన్నాయని చెప్పి అంటున్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సరిగా లేనప్పటికీ కూడాను సమర్థ నాయకత్వం తన అనుభవంతో ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తూ సంక్షేమాన్ని ఇస్తూ అభివృద్ధిని దాదాపుగా మనం ఈ ఒకటిన్నర సంవత్సరంలో మనం ముందుకు తీసుకురాపోగలిగామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మీ అందరికీ నేను ఒకటే చెప్తేది, ఒకటవ తేదీ పెన్షన్లు పంపమన్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఊర్లో ఉన్నటువంటి ఒక వార్డు ద్వారా ఈ ఊర్లో ఎంతమంది పెన్షన్ పొందుతున్నారో వారితో పక్కనే ఉండి చివరి వరకు పెన్షన్ పంపాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలు దీపం రెండు అందరికీ అందుతున్నాయా లేదా, తల్లికి వందనం అందుతుందా లేదా, పట్టాదారు పుస్తకం పంపిణీ చేస్తా లేదా అనేది గ్రామాల్లో మీరందరూ దగ్గరుండి పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున పాత పెండింగ్ బిల్స్ అన్నీ కూడా ప్రభుత్వం క్లియర్ చేస్తూ ఉంది, ఉపాధి హామీలో చేసినటువంటి. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ఇళ్ళకు కూడాను చాలా వరకు మొన్న యాప్స్ ద్వారా మన క్లియరెన్స్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం కూడా చేయడం జరిగింది. వీలైనంత వరకు కూడా గతంలో ఆగిపోయినటువంటి పేమెంట్ కోసం ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. కాకుంటే మనందరం కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. రేపు ఏప్రిల్లో జరగబోయేటువంటి పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో గెలవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఏదైనా నిధులు ఇచ్చినా గ్రామాల్లో చేయాలంటే తీర్మానాల సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈరోజు కూడాను జిల్లా పరిషత్తులో కొంతమంది వాళ్ళు చేసింది ఏమీ లేదు కానీ వెలుగొండ చేశారు అంటున్నారు. వాళ్ళకు ఆలోచన లేదు. వెలుగొండకు పోయి పూర్తి చేశారని మాట్లాడిన వ్యక్తులు ఈరోజు జిల్లా పరిషత్తులో మీరు ఏం చేశారని మాట్లాడుతున్నారంటే వాళ్ళు పరోక్షంగా వాళ్ళు చేసింది మోసం అని అంగీకరించినట్టే. అంతేకాకుండా ఈరోజు మనం చేసినటువంటి సంక్షేమ విషయంలో రోజుకొక వార్తలు వస్తాయి, మీరు ఏం చేశారంటారు, ఐదేళ్ళు మీరు చేయకపోతే మేము మొదలుపెట్టి చేస్తారనే విషయాన్ని ఆ బ్లూ మీడియా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరూ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే రోడ్డెక్కి మనం మాట్లాడటం కాదు. అలాగని చెప్పేసి మీరు తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాలో ఉన్నాం, మనకి మన నాయకులను అడగాల్సిన బాధ్యత ఉంది. కానీ వెనక ముందుగా ఏదైనా ఉన్నా పూర్తి చేస్తారు. కానీ మనం పార్టీ చేసే సంక్షేమం ఒకసారి చూసుకుంటే ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటల పైగా కష్టపడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా ఇరవై లక్షల కోట్ల పట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. నిన్ననే బ్యాంక్ ఆఫ్ బరోడా ఇచ్చిన స్టేట్మెంట్లో భారతదేశంలోనే ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఒక ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి, దాని తర్వాత ఒరిస్సా, మహారాష్ట్రకు వచ్చిందంటే ఒకటిన్నర సంవత్సరం కాలంలోనే పారిశ్రామికవేత్తలు నమ్మకం కలిగించి పెట్టుబడులు తీసుకొస్తున్నారు. మన దగ్గర ఎయిర్పోర్ట్ నిర్మాణానికి, అదేవిధంగా వెలుగొండను పూర్తి చేయడానికి మన ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది. అన్ని అంశాలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి కా ఏమైనా పెండింగ్ ఇష్యూస్ ఉంటే రాబోయే రోజుల్లో పూర్తి చేసే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కార్యకర్తలు చెప్పే ప్రతి సంక్షేమాన్ని కింది దాకా తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగ్ర నరసింహారెడ్డి గారు రెండు జిల్లాల్లో సమన్వయంతో పార్టీని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ వారికి, కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
నాకు అప్పగించిన మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మరియు జిల్లా ఉన్న లీడర్స్ మన ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలు కానీ, మరి ఇన్ఛార్జెస్ కానీ, మన తెలుగుదేశం మండల కమిటీ పార్టీ అధ్యక్షులు కానీ మీ అందరి సహకారంతో ఈ బాధ్యత నాకు అప్పగించినందుకు ఇందాక ప్రమాణ స్వీకారంలో ఏ విధంగా అయితే ప్రమాణం చేశానో ఆ విధంగా చిత్తశుద్ధితో పార్టీ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మనందరం కూడా పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంత నరకం చూసామో మీ అందరికీ తెలుసు. ఒక నరకాసుడి వద నుంచి మళ్ళా తెచ్చుకోవడానికి మనందరం రోడ్ల పాలనై రకరకాలుగా ఇబ్బంది పడ్డాం. కానీ అధికారం వచ్చిన తర్వాత మళ్ళా మనం కొద్దిగా మన పార్టీనే కొంతమంది కామెంట్ చేయడం జరుగుతూ ఉంది. మన లోకేష్ బాబు గారు చెప్పినట్టు అలక అనేది మన పార్టీలో ఉంటుంది, దాన్ని దూరంగా ఉండండి. ఏదైనా సరే మనం మనం మాట్లాడుకుందాం, నాయకులు మన లీడర్లతో మాట్లాడుకొని మనం తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చే విధంగా ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన పార్లమెంట్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులందరికీ నా మనవి ఏంటంటే, ఇది అధ్యక్షుడు ఉగ్ర నరసింహారెడ్డి కాబట్టి మా బాధ్యత లేదు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం, మళ్ళా ఏదైనా ప్రోగ్రాం రోజు అనేది విధంగా కాకుండా మనం ప్రతి మండలానికి ఒక బాధ్యత తీసుకొని ఆ మండలంలో జరుగుతున్న లోటుపాట్లన్నీ కూడా మనం అన్వేషించి తిరిగి ఇరవై తొమ్మిదిలో పార్టీని అధికారం తీసుకోవడానికి సాయశక్తులను కృషి చేస్తూ అతి త్వరలోనే మనం మన లీడర్లందరూ డేట్స్ తీసుకొని విస్తృత స్థాయి సమావేశం త్వరలో ఏర్పరచుకొని కార్యాచరణ ఏ విధంగా చేయాలనేది ఒక ప్రణాళిక రచించుకొని రాబో రోజుల్లో నిన్న ఏవైతే రెండు సీట్లు మిస్ అయ్యామో ఒంగోలు పార్లమెంట్లో, ఆ రెండు కూడా తిరిగి సాధించుకునేదానికి సాయశక్తిలో మనందరం కృషి చేయాలని తెలు కోరుకుంటూ, మరి మా ఆహ్వానాన్ని నేను తక్కువ టైమే ఉంది, వాస్తవానికి ఫోన్లతోనే సమాచారం వచ్చే పరిస్థితి ఉంది.